ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సహకారంతో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించిందని టీడీపీ నాయకులు పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా వింజమూరు మండల కేంద్రంలోని శ్రీ నేతాజీ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ సంస్థ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సహకారంతో మెగా జాబ్ మేళా నిర్వహించింది. ఈ జాబ్ మేళాలో ఉదయగిరి నియోజకవర్గంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున యువతీ యువకులు పాల్గొని రిజిస్టర్ చేసుకుని ఉద్యోగాల కోసం దరఖాస్తులు అందజేశారు. ఈ సందర్భంగా పొలిటికల్ మేనేజర్ మాలేపాటి చైతన్య, మాజీ మండల కన్వీనర్ నర్సారెడ్డిలు మాట్లాడుతూ నియోజకవర్గంలో నిరుద్యోగ యువత ఎక్కువగా ఉన్నందువలన ఎమ్మెల్యే చొరవ తీసుకుని ఈ మెగా జాబ్ మేళా నిర్వహించారన్నారు. దాదాపుగా 20 కంపెనీలు పాల్గొని 1200 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని, ఈ అవకాశాన్ని నియోజకవర్గ యువత సద్వినియోగం చేసుకున్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.
చూడండి, రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఇక్కడ చేసుకోండి అందరూ.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా శ్రీ నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ ఇటువంటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత అందరికీ కూడా ఉపాధి కల్పించాలని ఎంతో చక్కగా ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం కాబట్టి దీనికి విరివిగా ప్రచారం కల్పించడం, అదేవిధంగా యువతందరినీ కూడా మోటివేషన్ మన నాయకుల ద్వారా, కూటమి నాయకుల ద్వారా వాళ్ళందరినీ మోటివేట్ చేయించడం, వీటన్నిటిని చూసి మీరందరూ చూడొచ్చు.
ముందుగా మన ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో ఈ వేదికను ఏర్పాటు చేశాం. అయితే ఇక్కడ వచ్చినటువంటి రిజిస్ట్రేషన్స్ విశేష స్పందన వల్ల మరి నేతాజీ డిగ్రీ కళాశాలలో ఈ వేదికను ఈ రోజు ఇక్కడ మార్చుకున్నాం. మీరందరూ చూస్తే యువతంతా కూడా, నిరుద్యోగ యువతంతా కూడా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. ఇక్కడ ఇది room number 6A Chris financial limited అనేటువంటి కంపెనీకి ఇంటర్వ్యూలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా room number 6B Wheels India limited వారి కంపెనీలో ఇంటర్వ్యూలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ అన్ని రూముల్లో ఒక్కొక్క రూముని ఒక్కొక్క కంపెనీ కేటాయించడం జరిగింది. కింద హెల్ప్ డెస్క్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినటువంటి నిరుద్యోగ విద్యార్థులందరూ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని వారు అక్కడ ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ లో మన డాష్ బోర్డ్ లో వాళ్ళకి కంపెనీలు కనపడతాయి. ఏ కంపెనీకి అయితే అటెండ్ కావాలో వాళ్ళు అక్కడ వారే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. దీన్ని అంతా కూడా కింద మన నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారులు వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తారు. అదేవిధంగా మన కూటమి నాయకులు కూడా ఇక్కడ చూస్తే ఎంతో కోలాహలంగా వాళ్ళందరూ కూడా సాయం చేయడానికి ముందుకు వచ్చారు. ఒక్కొక్క ఫ్లోర్ కి శాసనసభ్యులు వారు ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక మన నాయకులను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఒక ఇన్ఛార్జీలుగా వేశారు. వారందరూ కూడా ఎక్కడ కూడా నిరుద్యోగ యువతకి ఇబ్బంది లేకుండా చక్కగా వాళ్ళు ఇంటర్వ్యూలో పాల్గొనేంత వరకు, ఈ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా నాయకులందరూ కూడా ఉండి వారందరూ సహాయం చేయాలని మన శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు వారి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఇప్పటికే దాదాపు 500 పైచిలుకు విద్యార్థులు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు. అదేవిధంగా ఇంకా కూడా మధ్యాహ్నం నుంచి కూడా సాయంత్రం దాకా ఈ ప్రక్రియ జరిగేది కాబట్టి దాదాపు మరో 600-700 విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. చక్కటి భోజన ఏర్పాట్లు కూడా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు ఈ డిగ్రీ కాలేజ్ యాజమాన్యంతో ద్వారా ఏర్పాటు చేసి ఉన్నారు. సో ఎటువంటి అవాంతరాలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా హాయిగా ఈ ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని పరిశీలించేదానికి నాయకత్వంతో కూడా సహకరిస్తా ఉంది. ఈ యొక్క జాబ్ మేళా విజయవంతమైందని కూడా చెప్పుకోవచ్చు. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని నియోజకవర్గంలోని నలుమూలల నుంచి కూడా అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుకోవడం.
ఈరోజు జాబ్ మేళా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మా ఉదయగిరి తాలూకాలోని వింజమూరులో మా ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమం దాదాపు 20 కంపెనీలతో ఈరోజు ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమంలో యువత చాలా బాగా పాల్గొనడం జరుగుతున్నది. 1227 ఉద్యోగాలకి మన ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఈరోజు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి మన వింజమూరులోని క్యాంప్ కార్యాలయం ఫస్ట్ పెట్టాలనుకున్నారు. తర్వాత అక్కడ వసతి సరిపోవని ఈ నేతాజీ స్కూల్ నందు పెట్టడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన యజమానానికి ఈ రోజు పాల్గొన్న విద్యార్థులకి మా కాకర్ల గారి సురేష్ గారి తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.